అన్నారు. ఇంతకుముందు టీవీ లేనప్పుడు బోధకుడు చెప్పిందే గొప్ప. అప్పుడప్పుడు మీటింగులు పెడితే ఆ మీటింగులకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలా కాదండి, రెగ్యులర్గా 4-5 ఛానల్ దేవుడి ఛానల్ వచ్చేసినాయి. మీరు రెగ్యులర్గా వాటిని చూస్తూ ఉంటారు. కనుక ఇక్కడ మేము ఏదో చెప్పేసామనుకోండి, మీరు నవ్వుకుంటారు, ఎంత పెద్ద ఏమనరు అనుకోండి, దిగిపోండి అని అనరు కదండి అనేస్తారా? మీరు ఏం చెప్తున్నారు, మీరు ఏం ప్రిపేర్ అవ్వలేదు దిగండి అని అనరండి, పోనీలే అని క్షమించేస్తారు. కనుక చెప్పి వాళ్ళ దగ్గర స్టఫ్ లేకపోతే నేను నిజంగా మీరు ఇతను ఏమీ ప్రిపేర్ అవ్వలేదు, దేవుని ప్రేరణ లేదని ఈజీగా మీరే మార్కులు వేసి 1 మార్కు 2 మార్కులు 0 మార్కులు వేసి మమ్మల్ని బయటకు పంపించేస్తారు. అందుకని భయం వేస్తుంది నిజంగా. పాస్టర్ నేను ఊహించలేదు, నేను మామూలుగా రాలేదని వచ్చిన పాస్టర్గా కనీసం ముందు చిన్న హింట్ ఇస్తారని, వాక్యం చెప్తారా అని. నేను భలే భలే తప్పించుకున్నాను అనుకున్నాను. వేళ ఊహించిన శ్లోకాన్ని పాస్టర్ గారు మరి ఎందుకు అలాగ ఇచ్చారో తెలియదు నాకు. అయితే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత నాకు దేవుడు ఇచ్చాడు కనుక ముందు పాస్టర్ గారికి, పాస్టర్ కుటుంబానికి, సంఘ పెద్దలకు వందనాలు తెలియజేస్తున్నాను. అయితే రెగ్యులర్గా నేర్చుకునే దాని మీద ఒక చిన్న విషయం, కొత్త విషయం నేర్చుకుందాం. ఒక పావు గంట మాట్లాడతాం దేవుని అంశం. ఫస్ట్ ఒంటి గంట పావు అయింది, ఒంటి గంట వరకు ముగించేస్తానికి ప్రయత్నం చేద్దాం. ఓన్లీ పావు గంటే. ఈ పావు గంటలో క్రొత్త విషయం, మీకు తెలిసిన విషయాన్నే క్రొత్తగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ 99వ సంకీర్తనలో ఒక గుంపు కనబడుతుంది. ఆ వాక్యం చక్కగా చాలా బాగుందనిపించింది నాకు. 99 సంకీర్తనలో ఒక గుంపు ఉంది. మనం ఏ గుంపులో ఉన్నామో ఒకసారి ఆలోచిద్దాం. ఇక్కడ రికమెండ్ చేయబడ్డాడు ఇక్కడ చూడండి, ముగ్గురు పేర్లు వచ్చినాయి మనకి. 99 సంకీర్తన యాజకులలో ఇక్కడ పాస్టర్ గారి వరుసలోనే ఇద్దరు కనిపించారు, మోషే, అహరోను, ఇద్దరు పేర్లు వచ్చినాయి. ఈ ఇద్దరు పేర్లు తర్వాత ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారిలో సమూయేలు ఉండేది. ఇక్కడ సమూయేలు పేర్లు కలిపారు ప్రత్యేకంగా. అయితే సమూయేలు పేరుని ఏ గుంపులో కలిపారండి? ప్రార్థన చేసే గుంపులో కలిపారు. అయితే దీంట్లో కొత్త విషయం ఏముంది అంటారు కదా, కొత్త విషయం ఉందండి. మనకి తెలియందే. మన నిజంగా కళ్ళు ఉన్న వాళ్ళకి ఈ లోకం అందాలు తెలియవు, చెవులు ఉన్న వాళ్ళకి శబ్దాలు తెలియవు, జీవితం ఉన్నవాడికి జీవితం విలువ తెలియదు. పోయినప్పుడు ఇంక చేసేది ఏమీ లేదు. ఆ కళ్ళు పోతే ఆ బాధ తెలుస్తుంది, చెవులు పోతే ఆ బాధ తెలుస్తుంది, నోరు పోతే ఆ బాధ తెలుస్తుంది. కనుక మనం అవకాశం ఉన్నప్పుడే సరి చేసుకొని మన యుద్ధ రంగంలోకి వెళ్ళే సైనికుల్లాగా ఉంటాము, బుద్ధిగల కన్యకల్లాగా ఉంటాము. మనంతటా మనం సిద్ధపడాలి. ఈ వాక్యంలో, ఈ చదువుకున్న ఈ అంశంలో సమూయేలుని ఒక గుంపులో కలిపారు.
ప్రార్థించే గుంపులో కలిపారు. అసలు ఈ ప్రార్థన అంటే ఏమిటండి? మాకు తెలియదా? తెలియదు అన్న వాళ్ళు చాలా మంది ఉంటారండి, తెలుసున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. ఎలా ప్రార్థన చేస్తున్నాం మనం? నిజంగా దీని గురించి నేను ఆలోచన చేసినప్పుడు ప్రార్థన తప్పు చేస్తున్నామేమో, మాట్లాడే పద్ధతి రాదేమో, పదజాలం రాదేమో, కూర్పు రాదేమో, నేర్పు రాదేమో అనుకుంటున్నాను. దేవుడు అది చూడండి అక్కడ. అయితే ఈ మధ్య టీవీలో మనం చక్కగా చూస్తున్నాం, రకరకాల కార్యక్రమాలు వచ్చేస్తున్నాయి టీవీలో. మా ఊరి వంట అండి, ఏంటంటే ఏదో చెప్తున్నాడు. మధ్యాహ్నం ఆడాల కార్యక్రమం మగవాళ్ళు చూడకున్నాడు దాన్ని, ఓన్లీ స్త్రీలకే అని చెప్తాడు. అప్పుడు వాళ్ళు మేము ఎక్కడికి పోవాలో. చక్కగా వంకాయలు తీసుకోండి, ఉల్లిపాయలు తీసుకోండి, పచ్చిమిరకాయలు తీసుకోండి అని టీవీలో మా ఊరు అంటాను. కానీ అత్తగారు ఏం చెప్పింది కోడలకే, చూడు వంట వస్తుంది, మంచి వంట, రోజు నీ వంట తినలేకపోతున్నావు అని చెప్పేటప్పటికి అక్కడ చెప్తాను అంటుంది, ఉల్లిపాయలు తీసుకోండి, కోడలు తీసుకోండి. తీసుకున్నాను అత్తగారు, అత్తయ్య తీసుకున్నాను. అయితే పచ్చిమిరకాయలు తీసుకోండి, తీసుకున్నాను. ఈవిడ వాటికి టీవీ చూస్తున్నారు, కోడలు వంటగదిలో ఉన్నది, ఈవిడ ప్రాంప్టింగ్ చేస్తున్నాను అంటండి. మరి రెండు చూస్తూ వంట ఉండదు కదా, వంటగది టీవీ దాంట్లో ఉండదు కదా. చక్కగా వంకాయ కూర ఎలా వండాలో టీవీలో చెప్తున్నాడు. దాన్ని అత్తగారు కోడలకు చెప్తుంది, కోడలు వంట వండేసింది. భోజనంకి వచ్చేటప్పటికి సరే అన్నం భోజనం ప్లేట్ పెట్టేసింది ఆవిడ. కూర వేస్తున్నాను అంటే వంకాయ మసాలా వంకాయ అనుకోండి, పోనీ దానికి వంకాయ ముక్కలు పోయండి, కోసింది, ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు నూనెలో కలపండి, ఉప్పు కారం కలపండి, దింపేయండి, దింపేసింది. 5 నిమిషాలు 10 నిమిషాలు దింపేసింది. అన్నంలోని ఓన్లీ వంకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూర తీసుకొచ్చిందండి. ఈవేళ చక్కగా వంట నేర్చుకున్నాం మనం అనుకుని అత్తగారు అమ్మ వడ్డించి ఆకలి వేస్తుంది అని చెప్పేటప్పటికి ఆవిడ కూర తీసుకొచ్చేటప్పటికి కూర కూరలాగా ఉన్నదండి, నీళ్ళు నీళ్ళలాగా ఉన్నాయి, వంకాయ ముక్కలు వంకాయ ముక్కల్లాగా ఉన్నాయి, పచ్చిమిరకాయలు పచ్చిమిరకాయలాగా ఉన్నాయి, ఉప్పు ఉప్పు కారం కారంలాగా ఉన్నది. అప్పుడు అడుగుతుంది అనమాట అండి, అదే అమ్మా మరి చక్కగా చెప్పారు కదా వంట, ఇలాగ ఉండేవేంటంటే మీరు ఎలా చెప్తే అలాగే చేశానండి, ఎలా చెప్తే అలాగే చేశానండి. మరి అంత మరి స్టవ్ మరి ఉడకలేదమ్మా అంటే మరి స్టవ్ వెలిగించమని చెప్పలేదు కదా మీరు, దాక పెట్టమన్నారు, దాక పెట్టేసింది, నూనె పోసేయమన్నారు, నూనె పోసేసింది, ముందు పచ్చిమిరపకాయలు వేసుకున్నారు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. అది పెర్ఫెక్ట్ కూర కాదండి. ఒక భోజనం చేసేటప్పుడు మనం భోజనం కరెక్ట్గా ఉండాలంటే, చక్కటి కూర తయారు అవ్వాలంటే ఈ నూనె స్టవ్ వెలిగించి కూర వండితేనే కూర అవుతుంది. మన జీవితం ప్రార్థన ఓన్లీ బైబిల్ చదివేస్తే అదే జీవితం అనుకుంటే మాత్రం చాలా తప్పు చేసినట్టు. వంకాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కల్లాగా ఉంటుంది జీవితం. ఇది చిన్న సత్యం నాకు మొన్న జ్ఞానోదయం అయిపోయింది. ఓహో, బైబిల్లో రకరకాల నిష్ణాతులు అయిపోతున్నాం, ఆ మూల నుంచి ఈ మూలం చదివేస్తామంటే పెర్ఫెక్ట్ కాదండి అది. మీరు బైబిల్ చదువుతున్నారంటే పూర్తి పెర్ఫెక్ట్ కాదు. ప్రార్థనా జీవితం లేకపోతే ఆ జీవితం వ్యర్థం, పూర్తి జీవితం కాదు.
ఈవేళ సమూయేలు గురించి దేవుడు స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రార్థనా గుంపులో ఒక గుంపు ఆయన ఎంత ప్రార్థనాపరుడు, ఎక్కడి నుంచి వచ్చింది హెరిడిటీ ఆయనకి? ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఈ సమూయేలు గురించి ఎన్నోసార్లు మనం ఎన్నో విషయాలు విని ఉంటాం. ఈ కోణం కూడా ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడండి, సమూయేలు తల్లిదండ్రులు ఎవరండి? మీకు తెలిసిన పేరు చెప్పండి. హన్నా, ఎల్కానా. ఆవిడ చేసే ప్రార్థన 1 సమూయేలు 1 అధ్యాయం 16 వచనం ఉంటా చూడండి ఒకసారి. 1 సమూయేలు దీనేమన్నా మంద నేను 1 సమూయేలు 1 అధ్యాయం 16 వచనం అనుకుంటాండి.
సేవకురాలైన నీ సేవకురాలైన నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైన కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొనుచుంటిని.
సరిపోద్దమ్మా. అది దేని గురించి ఆవిడ వివరణ ఇస్తుందండి ఆవిడ? 1 సమూయేలు 1 అధ్యాయం 16 వచనంలో ఏమంటదండి? నీ సేవకురాలని నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీనిని చెప్పుకొనుచుంటిని. ఈ మాట సమూయేలు తల్లి అక్కడ ఏలీకి వివరణ ఇస్తుందండి. ఏలీ ఎందుకు ఆవిడ మీద అనుమానం పడ్డాడంటే మనం ముందు వచనానికి వెళ్ళాలి.
అన్న
అన్న ఇప్పుడు ఇంకా ఎక్కడమ్మా 13వ వచనంలో ఆవిడ చేసిన పనిని బట్టి ఇక్కడ పాస్టర్ గారు అనుమానం పడ్డారు. అక్కడ ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినపడక ఉండెను కనుక ఏలి ఆమెను మత్తురాలై ఉన్నదనుకునేను.
ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము ఏలి ఎంతవరకు
ఆవిడ నిజంగా ఏం ఆల్కహాల్, సారో బ్రాందియో విస్కీలో తాగింది, ద్రాక్షారసం అప్పటి భాషలో తాగింది అనుకుని. ఎందుకంటే ఆవిడ ప్రార్థన చేసేటప్పుడు ఎంత ప్రార్థన చేస్తుందంటే ఆవిడ మాట పైకి రావడం లేదు, ఓన్లీ పెదవులే కదులుతున్నాయి. పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ప్రార్థన చేస్తుందంట ఆవిడ. ఆవిడ చేసే ప్రార్థనలో ఆవిడలో షేకింగ్ వచ్చి ఉండాలి, కదలిక లేకపోతే ఊపొచ్చి ఉండాలి, దాన్ని ఏమంటే వణుకొచ్చి ఉండాలి ఆవిడకి. దీని అంతటినే ఏలి గమనిస్తున్నాడు. గమనించి ఆవిడ ఏమంటాడంటే ఆవిడ పెదవులు మాత్రమే కదులుతుండెను, ఆమె స్వరము వినపడక ఉండెను కనుక ఏలి ఆమెను మత్తురాలన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలై ఉందువు, నీవు ద్రాక్షారసము నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, అన్న ఏమంటుందన్నప్పుడు, నా ఏలినవాడా, మనోదుఖం గలదన్నయ్య ఉన్నాను, నేను ద్రాక్షారసమైనను మద్యనను పానను చేయలేదు.
నేను మనోదుఖం కలగలను, నేను ద్రాక్ష
ఇక్కడ మన ఈ అంశం దీనికి సపోర్టింగ్గా చెప్పాను. అంటే తల్లికి ప్రార్థనా జీవితం ఎప్పుడైతే ఉందో ఆ ప్రార్థనా జీవితం ఎవరికి అలవడిందండి? ఇప్పుడు కుమారుడికి అలవడింది.
కుమారుడు సమూయేలు.
మన తల్లులుగా మనం ఉన్నప్పుడు మన ప్రార్థనా జీవితం మన పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది. మనం ప్రార్థన తక్కువ చేస్తే మన పిల్లల మీద ఆ ప్రభావం చూపిస్తుంది. మా అమ్మగారే ప్రార్థన చేసినప్పుడు నేను చేసుకుంటే ఎంత, నేను చేసుకోకపోతే ఎంత. తండ్రిగా చేయాలి, కానీ మొదటి పాత్ర మొదటి స్టూడెంట్, మొదటి టీచర్ తల్లే కాబట్టి ఆవిడ ప్రార్థన జీవితం సక్రమంగా ఉండాలి, ఎక్కువసేపు ఉండాలి. ఇప్పుడు మనం అంశంలోకి వెళ్ళినప్పుడు ఇక్కడ సమూయేలు గురించి మనకు ప్రార్థనాపరుడైన సమూయేలు మనం తీసుకున్న అంశం ఇది. ప్రార్థనాపరుడైన సమూయేలు ఈయన చేసిన ప్రార్థనలో 5 ప్రార్థనలు ఉన్నాయి. ఈ 5 ప్రార్థనల్లో క్లుప్తంగా ముగించుకుందాం. నిజంగా ఒకటో ప్రార్థన మనం చూడండి, సమూయేలు గురించి తల్లిదండ్రుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఆ తల్లికి పిల్లలు లేరు. ఆ సమూయేలుగా పిల్లలు కుటుంబ పూర్వం ఇద్దరు భార్యలకి ఎల్కానాకి, ఆవిడకి పిల్లలు పుట్టినందుకు సూటిపోటు మాటలు ఈవిడ తిడతా ఉంటే పిల్లలు లేని బాధ ఏదో పిల్లలు లేని తల్లికే తెలుస్తుంది కనుక, ఆ స్త్రీకి తెలుస్తుంది కనుక ఆవిడ ఈ విధంగా మనసు పూర్తిగా ప్రార్థన ద్వారానే ఆవిడ విజయం సాధించింది. ఈ జీవితంలో మనం ఏది సాధించాలన్నా సరే ప్రార్థన మాత్రమే చాలు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక కుర్రవాడు ఒక తండ్రి ఉన్నారనుకోండి, నిజంగా చిన్నపిల్లలు మాట్లాడే భాష బాగా చిన్నపిల్లలు మాట్లాడే తల్లికి అర్థమవుతుంది, మామూలుగా అర్థం కాదు. ఆ చిన్న సౌండ్ చేస్తే దాన్ని బట్టి ఆకలేసి ఏడుస్తున్నాడా, సంతోషంగా ఏడుస్తున్నాడా, లేకపోతే మనం రమ్మన్నా ఏడుస్తున్నాడా అనేది తల్లికి మాత్రమే అర్థమవుతుంది. అలాగే తండ్రి కూడా కుర్రోడితో మాట్లాడుతూ ఉండాలి. మాట్లాడాలి అంటే మాట్లాడుతానంటే తండ్రి కొడుకు సంబంధం ఉంటుంది. దేవుడు మనతో మాట్లాడేశాడు ఆల్రెడీ. ఏంటంటే అది బైబిల్. దేవుడు మనతో మాట్లాడేశాడు, బైబిల్ మన చేతికి ఇచ్చేశాడు. అది వన్ సైడ్ అయిపోయింది. మనం ఆయనతో మాట్లాడాలి. ఆయనతో మాట్లాడకపోతే ఆయన సంతోషించడు. ఆయన నా ప్రాణమా యెహోవాను సన్నుతించమని ఇవాళ చదువుకున్న వాక్యం అదే కదండి. నా అంతరంగంలో ఉన్న సమస్తన ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించము సన్నుతించము అంటే మనం మాట్లాడాలి ఆయనతోటి. మాట్లాడటం అంటే ఎలాగంటే ఈ ప్రార్థన ద్వారానే మనం మాట్లాడాలి. స్తుతించండి, ఆరాధించడం భాష అనౌన్స్ చేస్తున్నారు. దేనికి స్తుతించాలి, దేనికి ఆరాధించాలి? దేవునితో మన సంబంధం కలిగి ఉండాలంటే ఇది ప్రార్థన చేయవలసిందే. చూడండి, మొదటి ప్రార్థన స్తుతి చేస్తాడు ఆయన. మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 5వ వచనం చూడండి.
అంతటి సమూయేలు ఇశ్రాయేలీయులందరినీ మిస్పాకు పిలువనంపుడి,
ఇశ్రాయేలు అందరినీ మిస్సాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా.
నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా ప్రార్థన
ఇక్కడ ఈ ఒక్క వాక్యం ఆగండి. ఈ వాక్యాన్ని మనం ఎన్నోసార్లు చదువుంటుంటాం. అంతటా సమూయేలు ఇశ్రాయేలు అందరినీ మిస్సాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పగా. ఎందుకు ప్రార్థన చేయవలసి వచ్చిందండి? మిస్సాకు ఇశ్రాయేలు జనాంగాన్ని అందరినీ రమ్మని చెప్పి ప్రార్థన చేయడానికి ముందు జరిగిన కథ ఏంటి? ఈ మందసాన్ని తీసుకెళ్ళిపోయారు. ఎన్ని సంవత్సరాలు ఎక్కడ ఉండిపోయింది? ఎన్ని సంవత్సరాల తర్వాత మందసం వచ్చింది అక్కడికి చూడండి, దాంట్లోనే ఉంటుంది.
మందసము కిర్యత్యారీములో నుండి
అంతటి మందసము కిర్యత్యారీములో నుండిన కాలమున 20 సంవత్సరములాయను ఇశ్రాయేలు అందరూ యెహోవాను అనుసరింప దుఃఖించుతుండగా సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మును విడిపించును.
20 సంవత్సరముల ఇశ్రాయేలీయులు సమూయేలు
ఇక్కడ ఎప్పుడైతే మందసం వచ్చిందో ఇశ్రాయేలు జనాంగం అందరినీ కూడా సమూయేలు కూడిన తర్వాత ఆయన ఫస్ట్ చేసిన ప్రార్థన 6వ వచనంలో ఐదవ వచనంలో వచ్చిందే మొదటి ప్రార్థన. అంతటా సమూయేలు ఇశ్రాయేలు అందరినీ మిస్సాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాను ప్రార్థన చేతునని చెప్పాడు. నిజంగాను నిండు మనసు కావాలండి. మాటలు నేర్పు కూర్పు కాదు కదండి, నిండు మనసుతో ప్రార్థన చేయాలి. ఇశ్రాయేలు జనాంగం అంతా ఒక చోట కూడి 20 సంవత్సరాల తర్వాత మనసు వాళ్ళ దగ్గరికి వచ్చింది. ఆ మనసమే ఈజిప్ట్ నుంచి బయటకు తీసుకొచ్చినప్పుడు ముందున్న దేవుడు దాన్ని ఎక్కడికో ఎందుకో వెళ్ళిపోయింది బయటకు, అది కథ తెలిసిందే మనకు. అది తిరిగి మళ్ళీ ఇశ్రాయేలు దేశంలోకి మళ్ళీ వచ్చింది అది. కనుక ఎప్పుడైతే మనకు వచ్చిందో స్తుతి చేసే ప్రార్థన, అది స్తుతించడం అనమాట. మళ్ళీ మనసు మన దగ్గరికి వచ్చిందని చెప్పినప్పుడు మొదటి ప్రార్థన స్తుతి ప్రార్థన. ఈ స్తుతి ప్రార్థన ప్రతి ఒక్కరు అప్పుడు ఏమంటే చెప్తాడు చూడండి, నెక్స్ట్ వచనం 8వ వచనంలో ఏమంటాడు?
నా దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించినట్లుగా నా కొరకు ఆయనను ప్రార్థన చేయుటకు
ఫిలిష్తీయుల చేతిలో నుండి మనల్ని రక్షించినట్లు నా కొరకును మనం రక్షించిన మా కొరకు ఆయన ప్రార్థన చేయుటకు మానవద్దని సమయం. ఇక్కడ ఈ మందసాన్ని తీసుకొచ్చి స్తుతి ప్రార్థన మొదలు పెట్టగానే ఈ ఫిలిష్తీయుల్లోని ఒకేసారి ఆలోచన వచ్చింది, ఇప్పుడు దొరికారు వీళ్ళు, వీళ్ళని చంపేద్దాము అనే భావన వచ్చింది. మొదటి 5వ వచనంలో మొదటి ప్రార్థన అయితే ఇది రెండో ప్రార్థన అండి. ఇది నిజంగాను చూడండి, అదే కదా పైన ఉంటుంది.
ఇశ్రాయేలు మిస్సాలో కూడి ఉన్నారని 7వ వచనంలో ఇశ్రాయేలు మిస్సాలో కూడి ఉన్నారని ఫిలిష్తీయులు విన్నప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు ఇశ్రాయేలు మీదకి వచ్చిరి. ఈ సంగతి విని ఇశ్రాయేలు విని ఫిలిష్తీయులకు భయపడి, ఇక్కడ నిజంగా భయం వచ్చింది, ఇశ్రాయేలు చంపేస్తారు. నిజంగా దేవుడు స్తుతింతా కూడుకున్నప్పుడు వచ్చిన ఈ శోధన ఇది. అయితే ఆ శోధన వచ్చినప్పుడు వీళ్ళు యుద్ధం చేయడానికి ముందు వాళ్ళు ఏమని చెప్పారంటేనండి, సమూయేలు రెండో ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ. నిజంగా గొర్రె పిల్లని తీసుకొచ్చి యెహోవాకు సర్వాంగ బలి ఇశ్రాయేలు పక్షంలో యెహోవాను ప్రార్థన చేయగా ఒక ఎటువంటి గొర్రె పిల్ల తెమ్మంటాడండి ఆయన? పాలు విడవని గొర్రె పిల్లని తీసుకురండి, నేను యెహోవాకు దాన్ని బలి అర్పించి మీ గురించి ఏం చేస్తాడు ఆయన? ప్రార్థన చేస్తాడు. ఇది రెండో ప్రార్థన అండి. అంటే బలిపీఠం వచ్చినప్పుడు, మందసం వచ్చినప్పుడు ఫస్ట్ ప్రార్థన చేశాడు, స్తుతించే ప్రార్థన. రెండోది భయం వచ్చింది ఇక్కడ. ఈ భయం నుంచి తొలగించబడాలి, మళ్ళీ మన విజయం సాధించాలంటే సమూయేలు ఎన్నుకున్న రెండో ఆయుధం ఏంటండి? మళ్ళీ ప్రార్థనే. రెండోది కూడా ప్రార్థన చేశాడు ఆయన. ఇక్కడ మూడో ప్రార్థన విశ్వాసంతో చేయాలి. విశ్వాసాన్ని మనం శక్తి రావాలంటే ప్రార్థించవలసిందే. ప్రార్థించకుండా మనం శక్తి రాదు మనకి. ఈ ప్రార్థన చేయకపోతే పాపంతో సమానం అటండి. ప్రార్థన చేయకపోతే పాపంతో సమానం. ఎలా చేసిన మొదటి ప్రవక్త సమూయేలే. చూడండి 8వ అధ్యాయం
యెహోవా మిమ్మును 23వ వచనం.
6వ వచనం చూడండి అమ్మ. మనం మూడో ప్రార్థనకి వెళ్తాం కదా. మాకు న్యాయము తీర్చుటకై రాజును నియమింపమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను. కనుక సమూయేలు యెహోవాను ప్రార్థన చేశాను. ఇక్కడ మాట్లాడే మాట తప్పు వచ్చింది అనుకోండి, అంటే మనం మాట్లాడే మాట మానవులు కనుక మాట్లాడే మాటలో తప్పు ఉంటుంది, చేసే పనుల్లో తప్పు ఉంటుంది, మనం చేసే క్రియల్లో తప్పు ఉంటుంది. అంటే మనం ఖచ్చితంగా దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తున్న భావన మనకు వచ్చినట్లే మొదటగా చేయవలసిన పని ఏంటంటే మళ్ళీ ప్రార్థనే. ఏమడిగారంటే, నువ్వు ముసలోడు అయిపోతున్నావు, నీ కొడుకులు బాగా పరిపాలన చేయడం లేదు, మాకు రాజు కావాలి అని అడిగారు. అది దేవుని దృష్టికి వ్యతిరేకమైన కోరిక. అప్పటి వరకు ఇశ్రాయేలు జనాంగానికి రాజు లేడు. ఎప్పుడైతే మాట అడిగారో 6వ వచనం మళ్ళీ చదువుదాం, మాకు న్యాయం తీర్చుటకై రాజును నియమింపమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను. కనుక సమూయేలు యెహోవాను ప్రార్థన చేశాను. నిజంగా దేవునికి వ్యతిరేకంగా మనం ఏ పని చేసినా సరే ముందుగా చేయవలసింది మళ్ళీ ప్రార్థనే. కనుక మూడో ప్రార్థన క్షమాపణ ప్రార్థన అనుకుందాం. నిజంగా జరిగిన పొరపాటుకి చిన్న మాట కూడా దేవుడు తన క్రియ దాన్ని యాక్ట్లో తీసుకుంటాడు ఆయన. కనుక క్షమించండి అని ప్రార్థించే ప్రార్థనే మూడో ప్రార్థన. ఇక్కడ నాలుగో ప్రార్థన చూసేటప్పటికి 12వ అధ్యాయం చూడండి.
ఈ ప్రార్థన కొంచెం తేడాగా ఉంటుంది. మూడో ప్రార్థన అయిపోయిన తర్వాత నాలుగో ప్రార్థన విచిత్రమైన ప్రార్థన అండి. ఇక్కడ 12వ అధ్యాయము 7వ వచనం ఏమంటాడండి?
కాబట్టి
12, 17 అండి.
గోధుమ కోతకాలము. అయితే యెహోవా మాట వినక
అంతేనండి, 17వ వచనమే.
గోధుమ కోత కాలం ఇదే కదా,
12వ అధ్యాయము 1వ సమూయేలు 17వ వచనం.
గోధుమ కోత కాలం ఇదే కదా, మీరు రాజును నిర్ణయించి అడిగినందుచేత యెహోవా
గోధుమ కోత కాలం ఇదే కదా, మీ రాజును నిర్ణయింపమని అడుగునందు చేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను.
మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను.
ఇక్కడ చూడండి ఎంత భయంకరమైన పనిష్మెంట్ వస్తుంది. అడిగిన మాట చిన్న మాటే, అడిగిన మాట చిన్న మాటే అడిగాడు ఆయన. రాజును పంపించండి అని మాత్రమే అడిగారు. మాకు యెహోవా దేవుడు రాజుగా వద్దు, మాకు ప్రత్యేకమైన రాజు కావాలనగానే మళ్ళీ సమూయేలు ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ ప్రార్థన చేయడానికి సూచన కూడా చెప్తున్నాడు. అక్కడ ఏమేమి రావాలో కూడా దేవుడు చెప్తున్నాడు. చూడండి, దేవుడికి గోధుమ కాలం కనుక ఇదే కదా, ఇదే కదా, మీరు రాజును నిర్ణయింపమని అడిగినందు చేత యెహోవా దృష్టికి మీరు చేసిన కీడు గొప్పదని మీరు గ్రహించి తెలుసుకొనుటకై యెహోవా ఉరుములను వర్షమును పంపునట్లుగా నేను ఆయనను వేడుకొనుచున్నాను అని అడగగానే ఈ ప్రార్థనకు జవాబు వెంటనే వచ్చింది. చూడండి, సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలునకును బహుగా భయపడి.
సమూయేలు యెహోవాను వేడుకొనినప్పుడు యెహోవా ఆ దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలునకును బహుగా భయపడి.
నిజంగాను వర్షం, ఎందుకంటే వీళ్ళు చేసింది తప్పు అని వీళ్ళకి తెలియాలి. వీళ్ళకి తెలియకపోతే ఏ విధంగానే మాట్లాడేస్తారో మళ్ళీ ప్రార్థించరు. కానీ సమూయేలు దేవుణ్ణి ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, ఈ ఉరుములు వర్షం ఎప్పుడైతే వచ్చిందో ఈ ఇశ్రాయేలు జనాంగంలో కూడా భయం పుట్టింది. ఈ భయం ఎప్పుడైతే పుట్టిందో వీళ్ళలో మళ్ళీ దేవుడు అంటే భయం ఏర్పడ్డది. ఇక్కడ చూడండి, చివరిగా ఐదో ప్రార్థన గురించి చెప్పుకుందాం. సమూయేలు గ్రంథమే 15వ అధ్యాయం చూడండి. 15వ అధ్యాయం 10వ వచనం చూడండి, 10.
అప్పుడు యెహోవా వాక్కు
అప్పుడు యెహోవా వాక్కు సమూయేలు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను,
సౌలు నన్ను వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను కనుక అతన్ని రాజుగా
వెనుక తీసి నా ఆజ్ఞను గైకొనకపోయాను కనుక అతని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను.
అందుకు
అందుకు సమూయేలు, మీరు చదివింది రైట్ అమ్మా, అక్కడ లింక్ దొరుకుతుంది మీకు. ఈ 5 పాయింట్లు చెప్పి ఒంటిగంట ముగించేస్తానని చెప్పాను కదండి, అందుకే త్వరగా లాగేస్తున్నాను. సౌలు మళ్ళీ దగ్గర నేను పనులు. అప్పుడు యెహోవా వాక్కు సమూయేలు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను,
వెనుక తీసి నా ఆజ్ఞను గైకొనకపోయిన కనుక
వెనుక తీసి నా ఆజ్ఞలు గైకొనకపోయాను కనుక అతన్ని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను.
అతన్ని రాజుగా నేను పశ్చాత్తాప సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా
అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. ఇక్కడ మీరు పాయింట్ గమనించాలి. నేను మనకి కోపం వస్తే మన నోటంతా ధారాపాతంగా ఏమొస్తాయండి? ఒక ఎదుటి వ్యక్తి మీద కోపం వచ్చేసింది మనకి, ఇంకా మాటల ప్రవాహం ఏమొస్తుందండి? ఇంక బూతులే బూతులు. ఇంకా వాడి కుటుంబం నాశనం అయిపోవాలి, వాడి జీవిత తరతరాల నాశనం అయిపోవాలి. అది మనకు కోపం వస్తే. అదే సమూయేలు కోపం వస్తే ఏం చేశాడండి అక్కడ? సౌలు దేవునికి వ్యతిరేకంగా, దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా ప్రవర్తించాడు. ఆ విషయంలో సౌలు మన సమూయేలు కోపం వచ్చింది. వెంటనే ఏం చేశాడండి ఆయన? ప్రార్థన చేశాడు. అంటే మన కోపం వస్తే మనకు చేయవలసిన పని ఏంటండి? ప్రార్థన, శపించడం కాదు. ఈ ప్రార్థనా గోపురాలను కట్టుకుంటాం, నిజంగా ప్రార్థన ఉంటుందండి అక్కడ? ఎంతసేపు మనం ప్రార్థించాం? నిజంగా నేటి సమాజాలు అంటే నేటి ఈ ప్రజెంట్ సమాజాలన్నీ కూడా ప్రార్థన లేమనే రోగంతో బాధపడుతున్నారండి. అదో జబ్బది. కన్నీటి ప్రార్థనలు అడుగంటి పోనీయండి. లేదు, ప్రార్థనా జీవితాన్ని వదిలేసినట్టే మనం ఏదో బైబిల్ చదివేస్తాం. ఈ బైబిల్ డెవలప్మెంట్ కోసం మరి ఏం చేస్తామండి? బైబిల్ స్టడీలని, ఉపదేశ కూడి కూటాలని, సండే స్కూల్ అని, VBS అని, వైఎంసీలని రకరకాల మీటింగులు పెట్టి ఎంతసేపు దేవుడి వాక్యాన్ని చెప్పడానికే ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఈ ప్రార్థనా జీవితం లోపడిపోతుంది. కన్నీటి ప్రార్థన లేదు. ఆత్మల వేదనతో నిండి ఆక్రోశించే ప్రార్థించేవారు కావాలి. ఎక్కడికక్కడ కమిటీలు వేసుకుంటాం మనం. రేపు మీటింగ్ పెట్టాలంటే భోజనానికి ఒక కమిటీ, అంటే మనకి బ్యాటరీలో సంఘాన్ని ప్రార్థన చేసే కమిటీ వేస్తున్నారులేండి. 6 గంటలకి, 7 గంటలకి, 3 గంటలకి, 2 గంటలకి, అది ఆ కమిటీ కావాలండి. ప్రార్థించే కమిటీ కావాలి. ఈ సంఘం ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలంటే కావాల్సింది ముఖ్యంగా ప్రార్థించే కమిటీ కావాలి. ప్రార్థనా గోపురం అని పేరు ఉంటుంది, ప్రార్థన ఉండదండి అక్కడ.
24 గంటలు ప్రార్థన మందిరం ఎప్పుడు తెరిచి ఉండాలండి ఎప్పుడు కూడా. నిజంగా మన సమూయేలు కోపం వచ్చినా, స్తుతి వచ్చినా, ఏమొచ్చినా సరే నిజంగా దేవుడి మనం ఆయన స్తుతించాడంటే కోపం వచ్చినా కూడా ప్రార్థించాడు కదా. చూడండి, మన ప్రార్థనలో జనరల్గా స్వార్థం వచ్చేస్తుంది మనకి. ప్రార్థన మొదలెట్టగానే ఏమని మొదలెడతాం? నాకు అది కావాలి, ఇది కావాలి, విన్నపాలే. లేదా మా సంస్థ బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, మా ఇల్లు బాగుండాలి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుండాలి. దేవుడు దాన్ని ఇష్టపడ్డాండి. ప్రార్థన అంటే స్తుతించాలి ముందు, స్తుతి కావాలి ముందుగా. లేదా మనం సలహాలు ఇస్తాం, తండ్రి నువ్వు అలా చేస్తే నాకు నేనేం చేస్తానంటే ఇలా బయటకు వెళ్తాను, బయటకు వెళ్ళిపోగానే నాకు అది వచ్చేయాలి, లేదా ఉద్యోగానికి అప్లై చేస్తే నాకు ఉద్యోగం వచ్చేయాలి, అప్పుడు నువ్వేం చేస్తే దేవుడు సలహాలు ఇస్తూ ఉంటాం మనం. దేవుడు మన సలహాలు తీసుకునేంత ఆ పరిస్థితిలో దేవుడు లేడండి. ఖచ్చితంగా మన ప్రార్థన హృదయం ఆంతరాల్లోంచి రావాలి. నిండు మనసుతో ప్రార్థన చేయాలి. నాకు ఈ పని జరగడం పక్కనట్టు అలాగే చేస్తాడు ఆయన. మనం కన్నదే ఈ లోకంలో మనల్ని మనకు జీవితం ఇచ్చింది మనం వదిలేయడానికి కాదు, మనం బాధపడ్డానికి చూడడానికి కాదు. అయితే నేను మన జీవితం ఎంతో మంది లేని అవకాశం మనకి ఇచ్చాడు కదా దేవుడు. ఈ లోకంలో మనం ఇంకా జీవించున్నాం కదా, నన్ను స్తుతిస్తున్నాడా, నన్ను ఆరాధిస్తున్నాడా అని దేవుడు చాలా ప్రేమమయుడండి. నిజంగా చెప్పాలంటే ఉబ్బిపోతాడేమో ఆయన. స్తుతి స్తుతి అని మనస్ఫూర్తిగా అంటే ఉబ్బిపోతాడండి ఆయన. అది ఉబ్బిపోతాడు, బోళా బోళా మనిషి అంటారు కదా. యెహోవా దేవుడు నిజంగా అందుకే ఏమంటాడంటే స్తుతుల మీద ఆసీనుడు అవుతాడు ఆయన. మన స్తుతుల మీద ఆసీనుడు పెట్టమండి, విన్నపాలు. తండ్రి నాకు జీవితం ఇచ్చామనే మాట ఎందుకు చెప్పలేకపోతున్నాం మనం? ఎంతవరకు చదువు లెక్కలో ఉంటారని ఎందుకు చెప్పలేకపోతున్నాం? స్తుతి తండ్రి అనే మాట ఎందుకు అనలేకపోతున్నాం? నా కుటుంబాన్ని ఇచ్చావు, నాకు భోజనాన్ని ఇచ్చావని ఎందుకు చెప్పలేకపోతున్నాం మనం? గాలిని ఇచ్చావు, నిజంగా నీళ్లు కూడా కొనుక్కుంటాం ఇప్పుడు. గాలి కూడా అమ్ముతారండి నెక్స్ట్. గాలి పొల్యూషన్ అయిపోతుంది కదా చూడండి, బండి మీద వెళ్ళిన ముక్కులు గుడ్లు కట్టుకుని వెళ్ళాలి, అయితే రకరకాల జబ్బులు వచ్చేస్తున్నాయి. ఈ స్థుతి మానేస్తాం మనం, ఎంతసేపు కూడా విన్నపాలే చేస్తున్నాం. నో, అది తప్పండి. ప్రార్థన వచ్చినా మనం దేవుని ప్రార్థించాలి, మన కోపం వచ్చినా ప్రార్థించాలి, ఇంట్లో సంతోషకరమైన కార్యం జరిగింది ప్రార్థించాలి, ఇతరమైన సంఘటన జరిగింది ప్రార్థించాలి. ప్రార్థన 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 ప్రార్థన. ఈ ప్రార్థనా జీవితం ఎప్పుడైతే కొరబడిందో మీ జీవితాన్ని పెర్ఫెక్షన్ లేనట్టే. అందుకే చక్క యెహోవా దేవుడు 99 సంకీర్తనలో ఏమన్నాడంటే, ప్రార్థన గుంపులు చెప్పి యాజకుల గుంపులో మోషే అహరోనులు ఉన్నారు అని చెప్పి మళ్ళీ ఏమన్నాడండి, ఆయన ప్రార్థించే గుంపులో సమూయేలు ఉన్నాడు. ఆ గుంపులో మనం ఉన్నామా? మనం ఏమి ఇవ్వలేకపోవచ్చు, కానుకలు ఇవ్వలేకపోవచ్చు, పెద్ద పెద్ద పనులు చేయలేకపోవచ్చు, ఏ ప్రార్థించలేమా? సంఘం డెవలప్ అవ్వాలంటే అంటే దేవుడి దగ్గర విన్నపాన్ని పెడితే దేవుడు విండా? సంఘానికి ఎక్కువ జనం రావాలని, ఎక్కువ ఆత్మ రక్షించబడాలి, నాకు ఇంటి పక్కన అందరూ రక్షించబడాలి, నా కుటుంబమే కాదు ఈ లోకమంతా రక్షించబడాలి, అందరిలోని ప్రేమ రావాలని ప్రార్థన చేయడం తప్పు కాదు కదా. ఎందుకు ప్రార్థించలేకపోతున్నాం? ఎక్కడో మనలో ఏదో లోపం ఉందంటే మనం ఏమనుకుంటున్నాం అంటే మనం ప్రార్థించే అవుతుందా? ప్రార్థిస్తే అవదండి, మనసు పూర్తిగా ప్రార్థిస్తే అవుతుంది. నువ్వు ప్రార్థించేటప్పుడు ఇది అవుతుంది అనుకుని ప్రార్థించగలిగితేనే అవుతుంది.
కనుక మనం చేసే విజ్ఞాపన, మనం చేసే ప్రార్థన మనస్ఫూర్తిగా చేద్దాం. ఈవేళ ప్రార్థనా సమూయేలును ఒకసారి తీసుకుందాం. మందసం వచ్చిన వెంటనే ప్రార్థించాడు ఆయన. యుద్ధం రాబోతుంది అనగానే మళ్ళీ ప్రార్థించాడు. ఇశ్రాయేలు దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడారని చెప్పగానే ప్రార్థించాడు. సౌలుని నిమిషాలు ఆగమంటే ఆగకుండా బలి అర్పణ చేసినప్పుడు ఈయన కోపం వస్తే ప్రార్థించాడు. ఈ 5 అంశాల్లో మనం కూడా ఉదయం లేచినప్పుడు ప్రార్థిస్తున్నామా, మధ్యాహ్నం ప్రార్థిస్తున్నామా, పడుకున్నప్పుడు ప్రార్థిస్తున్నామా? కనీసం 3 సార్లు. దానియేలు ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడండి?
3 సార్లు, 7 సార్లు.
దావీదు. మనం ఎన్నిసార్లు? ఆదివారం ఒకసారేనండి. ఒకవేళ చేస్తున్నామేమో, ఒకవేళ కానీ నా ప్రార్థనకు విలువ అనుకుంటే మన జీవితానికి విలువ లేదండి. మీకు నాణ్యం తీసుకుంటే ఒక పక్కన ఒక బొమ్మ, రెండో పక్కన గొలుసు. ఫోన్ తీసుకుంటే మనం మాట్లాడేది వాళ్ళకి వినపడుతుంది, వాళ్ళు మాట్లాడేది మనకు వినపడుతుంది. ఏదైనా రెండు ఉంటుంది డ్రైన్. కనుక మన మంచి జీవితంలోని దేవుని వాక్యం మనకు ఆల్రెడీ చెప్పేశాడు ఆయన. మనం ఆయనతో దినం దినం మాట్లాడాలి. ఏం మాట్లాడంటే స్తుతి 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 తండ్రి, ఈ జీవితం ఇచ్చినందుకు స్తుతి, ఇంతమంది సంఘంలో సభ్యుడు చేసినందుకు స్తుతి, ఒక మంచి పాస్టర్ గారు ఇచ్చినందుకు, ఒక మాకు సమాజాన్ని ఇచ్చినందుకు, ఈ జీవితం నాకు జీవితం ప్రార్థన. ఈ ప్రార్థనా జీవితం లేకపోతే మనం మానవులుగా దేవుడు ఇచ్చిన అవకాశం మనం అర్థం చేసుకున్నట్టే ఈ జీవితం దాటిపోయిన తర్వాత మనం చేసే దేవుడు లేదు. కనుక ఇంతవరకు మనం కానీ ప్రార్థించకుండా ఉండుంటే, దేవుడికి మనం కృతజ్ఞతలు చెల్లించకుండా ఉండుంటే అది తప్పు చేసినట్టే. కనుక సమూయేలు మన ఆదర్శంగా తీసుకుందాం. ఏమొచ్చినా సరే సమూయేలు ఏ విధంగా చేశాడో మనం ఆ విధంగా చేయడానికి, ఆ విధమైన ప్రార్థనా జీవితం మనకు దేవుడు మనకు అనుగ్రహిస్తాడని యేసయ్య నామమున వేడుకుంటున్నాం.